Welcome to MG9 news. Guvvaladoddi గ్రామంలో బ్రెయిన్ ట్యూమర్ వ్యాధితో బాధపడుతున్న వీరేష్ కుటుంబాన్ని నిత్యావసర సరుకులు అందించిన ఆస్పరి సీఐ గంగాధర్, పెద్ద మరివీడు భగత్ సింగ్ యూత్ ట్రస్ట్ సభ్యులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గువ్వలదొడ్డి గ్రామానికి చెందిన వీరేష్ వీళ్ళది గువ్వలదొడ్డి గ్రామం గత 2 సంవత్సరాలుగా బ్రెయిన్ ట్యూమర్ వ్యాధితో బాధపడుతూ మంచానికి పరిమితమయ్యాడు. వీరేష్ కు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. భార్య పనికి వెళ్తే గాని రోజులు గడవని పరిస్థితి. ఇదియుగాక తన భర్తకి మందులు తెచ్చుకోవడానికి కూడా ఆమె ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో భగత్ సింగ్ యూత్ స్వచ్ఛంద ట్రస్ట్ వారు ఆస్పరి సిఐ గంగాధర్ సార్ వారి వీరేష్ కుటుంబానికి ఒక నెల సరిపడా ఇంటి సరుకులు అందించారు. ముందుగా వారికి సహాయం చేసిన సిఐ గంగాధర్ సార్ వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఇంకా వారిని ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నారు. కాబట్టి మనకు తోచిన సహాయం వారికి అందించి వారికి అండగా ఉండాలని కోరుతున్నారు. అలాగే వీరేష్ భార్య మాట్లాడుతూ ఆమె భర్తకు చాలా విధాలుగా ట్రీట్మెంట్ కోసం ప్రయత్నం చేశారు. సరిపడ డబ్బు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి వరకు ట్రీట్మెంట్కు అయిన ఖర్చు 10 లక్షలు అయింది అని చెప్పారు. అప్పులు ఇచ్చిన వారు కూడా ఆమెను చాలా టార్చర్ చేస్తున్నారని తెలియజేశారు. ఈ విషయంపై గవర్నమెంట్ స్పందించి కుటుంబాన్ని ఆదుకోవాలి అని గ్రూప్ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమానికి ఆయన సహాయం చేసిన వారు ఆస్పరి సిఐ గంగాధర్, పెద్దమర్రివీడు పంచాయతీ సెక్రటరీ వీరేష్, పెద్దమర్రివీడు భగత్ సింగ్ యూత్ స్వచ్ఛంద ట్రస్ట్ సభ్యులు లింగయ్య, నాగరాజు, విజయ్, నరసింహుడు, ప్రకాష్, మల్లికార్జున, ప్రవీణ్, సత్యనారాయణ, ఉపేంద్ర సహాయం చేయడం జరిగింది. MG9TV news ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ భాషా.
మాది కర్నూలు డిస్టిక్, గోనెగండ్ల మండలం, పెద్దమరివీడు విలేజ్. మా గ్రామంలో మేము కొత్తగా గడిచిన నెల రోజుల క్రితం భగత్ సింగ్ యూత్ స్వచ్ఛంద సేవ ట్రస్ట్ సంస్థను ఏర్పాటు చేసినాం. మా ఊర్లో మా యూత్ సభ్యులందరూ ముందుకు రావడం జరిగింది. కొన్ని మంచి పనుల గురించి అభివృద్ధి చేయడం కోసం, ఊరిని డెవలప్మెంట్ చేసుకోవడం కోసం ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా గత పోయిన నెల 20వ తారీఖున మా ఊర్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు మొట్టమొదటిసారిగా మేము ఊర్లో పేదవాళ్ళ కోసం రక్తదానం చేయడం జరిగింది. ఎవరైనా కానీ రక్తంతో సఫర్ అవుతున్నటువంటి పేదవారి కోసం మా ట్రస్ట్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆ సకాలంలో government hospital, Kurnool general government హాస్పిటల్కి వెళ్తే వాళ్ళకి బ్లడ్ ఉచితంగా వాళ్ళకి ఏర్పాటు అందాలని చెప్పేసిన ఉద్దేశంతో మా సభ్యులందరూ ప్లస్ ఊరు వాళ్ళందరూ చాలా ముందుకు వచ్చి కాసి ఫస్ట్ టైమే మా ప్రతి ఒక్క విలేజ్లో 30 మంది పైనగా బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ బ్లడ్ డొనేషన్ చాలా విజయవంతంగా అందరినీ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా గూగుల్ ఉన్నటువంటి మా పక్క ఊర్లో మా మిత్రుడు ఒకరు మాకు ఈ వీళ్ళ సమస్య గురించి మాకు వివరించడం జరిగింది. మేము ఆ సమస్యని కనుక్కొని కాసి ఏ విధంగా ఉంది వాళ్ళ పొజిషన్ అని చూసి తెలుసుకొని వాళ్ళని చూసి మా సభ్యులందరూ చలించిపోయి వాళ్ళకు ఏదో విధంగా మనకి హెల్ప్ చేయాలి, ఆమె ఒక్కటి చేసుకోలేదు కాబట్టి మన నుంచి ఏదో కొద్దిగా వాళ్ళకి ఆసరగా నిలబడి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి అని కోరుకొని ఈరోజు అదేవిధంగా మన గంగాధర్ సార్, ఆస్పరి సిఐ సారు, మేము ఆయనకి వీళ్ళ సమస్య గురించి మేము వివరించడం జరిగింది సార్కి. సార్ ఆయన కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి కాసి, నేను మీరు ముందుకెళ్ళండి, నేను మీకు అన్ని విధాలుగా తోడు ఉండి నడిపిస్తాను, వాళ్ళకి కావాల్సినటువన్నీ నేను సమకూరుస్తాను అని చెప్పేసి అని సార్ ముందుకు వచ్చి ఈ సరుకులు అన్నీ ఇప్పించడం జరిగింది.
సారోళ్ళు వచ్చారండి.
కాబట్టి ఇలాగా పెద్ద మనిషి చేసుకుని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మానవత్వం చాటుకోవాల్సిందిగా మా భగత్ సింగ్ యూత్ స్వచ్ఛంద సేవా ట్రస్ట్ నుంచి మిమ్మల్ని అందరినీ కోరుచున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఎవరైనా కానీ సచివాలయం ఎంప్లాయీస్ కానీ వీళ్ళకి 2 సంవత్సరాలకు పైగా ఆమె భర్త బాధతో చాలా ఇబ్బంది పడుతుంది. ప్లస్ వాళ్ళ చిన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళని మీరు దృష్టిలో ఉంచుకుని కాసి గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఏమైనా అందించవలసిన ప్రతి ఒక్క పింఛన్ని మీరు వాళ్ళని త్వరగా వాళ్ళకి సకాలంలో ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం మా సంస్థ నుంచి. అదేవిధంగా ఈ దృష్టిని మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, మరియు మరి డిస్టిక్ కలెక్టర్ అయినటువంటి డాక్టర్ ఏ అట్టారి సిరి గారికి, మరియు అదేవిధంగా మండల అధికారులు, మరి అదేవిధంగా శ్రీ నారా లోకేష్ గారికి, వీరందరికీ ఈ సమస్యని తీసుకెళ్ళి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి వాళ్ళ సమస్యలను సాల్వ్ చేయవలసిందిగా మా సంస్థ నుంచి మిమ్మల్ని కోరుచున్నాము.
జిల్లా కలెక్టర్. జిల్లా కలెక్టర్.
సారు వాళ్ళు పెద్దవాళ్ళు, సారోళ్ళకి అందరికీ నమస్కారములు.
గట్టి.
కానీ మేము 2 సంవత్సరాలు వెళ్ళి మూడో సంవత్సరం వచ్చింది. క్రిస్మస్ పండుగకి జ్వరం వచ్చింది నా భర్తకి. వస్తే కానీ మేము జ్వరం వచ్చేదని హాస్పిటల్కి పోతే తలకెక్కిందమ్మా జ్వరము, రక్త కణాలు తక్కువేమని పెద్ద ఆసుపత్రికి పోతే అక్కడేం పట్టించుకోలేదు. పెద్ద ఆసుపత్రిలో కిమ్స్ ఆసుపత్రికి పోతే నీ మోనికి జ్వరం వచ్చింది, ఐసీలో పెట్టాలమ్మా, ఐసీలో పెట్టాలా, ఇంక 2-3 లక్షలు అవుతుందంటే అయితే మానేలే సార్ నా మోనికోటే బాగా అంటే ఐసీలో పెట్టినాక అక్కడ 5-6 లక్షలు 8 లక్షలు అయ్యేంత వరకు అక్కడే 15 రోజుల వరకు కళ్ళు తెరలే, కోమలోనే ఉండిపోయాడు నా భర్త. నెల వరకు అక్కడే కిమ్స్ ఆసుపత్రిలో ఉంటే ఇంటికి తీసుకోవండి తలకెక్కింది జ్వరము.
ఉండు.